మీకు తెలుసా, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ శాంతి దినోత్సవం జరుపుకుంటున్నాం. మీకు తెలుసా థింసా నృత్యం? థింసా నృత్యం విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాలలో విశేష ఆదరణ పొందిన జానపద సామూహిక నృత్యాలలో ఒకటి. ఇది గిరిజనుల సంప్రదాయ నృత్యము. ఆడామగ వయసుతో నిమిత్తం లేకుండా అన్ని కొండ జాతుల వారు ఈ జానపద నాట్య సమ్మేళనంలో పాల్గొంటారు. ఈ నాట్యాన్ని ప్రతి పండుగ సందర్భంలోనూ వివాహాది సందర్భాల్లోనూ చేస్తుంటారు. వీరి దైనందిన జీవితానికి, ఆచార వ్యవహారాలకు ఈ నాట్యం అద్దం పడుతుంది. అరకు లోయలో కొండదొర, భగత, బోండి అనే తెగల గిరిజనులు ఉన్నారు. ఉత్సవాల సమయంలో ఒక గ్రామం వారు మరో గ్రామానికి వెళ్ళి థింసా నృత్యాన్ని చేస్తారు. వివాహ సమయంలోనూ, చైత్రమాసంలోనూ, ఇటుకల పండుగ రోజుల్లోనూ గిరిజనులు ఈ నృత్యం చేస్తారు. థింసా జట్టుకు ఒక నాయకుడు ఉంటాడు. ఇరవై మంది స్త్రీలు నృత్యం చేస్తారు. వాయిద్యాలు మగవారు వాయిస్తారు. థింసాలో సన్నాయి, తుడుము, కిరిడి, డప్పు, బాకా, పిన్నలగర్ర, జోడికొమ్ములు అనే ఆరు వాయిద్యాలు పురుషులు వాయిస్తారు. తమ గ్రామదేవత నిసానీ దేవతను ఆరాధిస్తూ చేసే నృత్యాన్ని బోడీ థింసా అంటారు. ఈ నృత్యంలో ఒకవైపు మగవారు, మరొక వైపు స్త్రీలు చేతులు పట్టుకొని వరుసగా నిలబడతారు. వీరు బృందనాయకుణ్ణి అనుసరిస్తూ లయబద్ధంగా అడుగులు వేస్తారు. ఈ నృత్యంలో పొంగిబుల్లమ్మ, కొర్రరాజమ్మ, కిలోళ్ళ లక్ష్మమ్మ మొదలైన థింసా నృత్య బృందాలు దేశమంతా ప్రదర్శనలు ఇస్తూ పేరు పొందాయి.